B R S నేత కొప్పుల ఈశ్వర్ మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఆ ఉన్నటువంటి అరాకొర బస్సులలోనే ఈ ఫ్రీ బస్ అనేటువంటి సౌకర్యం పెట్టడం వల్ల ఇలా చాలామందికి ప్రభుత్వ ఉద్యోగులకు ఇబ్బంది అవుతున్నది, అదేవిధంగా విద్యార్థులకు ఇబ్బంది అవుతున్నది, కాలేజీకి వెళ్ళేటువంటి పిల్లలకి ఇబ్బంది అవుతున్నది, మరి వాళ్ళ సమయానికి చేరలేకపోతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రధానంగా ఎఫెక్ట్ పడ్డటువంటి విషయం ఏదైతే ఉన్నదో మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఈ గిగ్ మరియు ప్లాట్ఫామ్ వర్కర్సు, అదేవిధంగా రణ రవాణా రవాణేతర ఆటో డ్రైవర్లు, హోంగార్డులు మరియు జర్నలిస్టుల పైన కూడా ఈ యొక్క ఎఫెక్ట్ పడ్డది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ వర్గాలను ఉద్దేశించి తీసుకున్నటువంటి ఏదైతే బీమా సౌకర్యం ఉన్నదో, ప్రమాద బీమా సౌకర్యం, ఎవరికి ప్రమాదవశాత్తు ఎక్కడైనా వాళ్ళు చనిపోయేటువంటి పరిస్థితి వస్తే ఆ కుటుంబానికి ఒక ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా సౌకర్యం కల్పించే విధంగా ప్రభుత్వమే డబ్బులు చెల్లించి వాళ్ళకి ఈ సౌకర్యాన్ని కల్పించినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. అయితే ఈరోజు ఈ ప్రమాద బీమా ఏదైతే ఉందో ప్రశ్నార్థకంగా మారింది. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి ఈ స్కీమ్ మరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా కంటిన్యూగా జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము ఆ అధికారంలో ఉన్ననాడు ఈ కార్యక్రమాన్ని ఈ వర్గాల కోసం చాలా గొప్పగా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుకు ఈ ఈ బీమా సౌకర్యానికి సంబంధించినటువంటి డబ్బులు కట్టడంలో ఈ ప్రభుత్వం చేతులు ఎత్తేయడం వల్ల ఈరోజు దాదాపుగా పదమూడు లక్షల యాభై ఒక్క వేల మంది ఈ ఆటో డ్రైవర్లు కావచ్చు, లేదంటే ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు, అదేవిధంగా హోంగార్డులు కూడా ఇందులో ఉన్నారు, తర్వాత జర్నలిస్టులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క బీమా సౌకర్యం కోల్పోయేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. వీళ్ళంతా కూడా పేద వర్గాలు. మరి వీళ్ళపైన కనికరం చూపించినటువంటి ప్రభుత్వం ఇవాళ మనకు కనబడతా ఉన్నది. అదేవిధంగా ఈ పదమూడు లక్షల యాభై ఒక్క వేల మంది లబ్ధి పొందాల్సినటువంటి ఈ పథకంలో మరి దాదాపు వేలాది మంది యాక్సిడెంట్ అయ్యి ప్రాణాలు కోల్పోయి మాకు ఈ ఈ పథకం వర్తిస్తుందని దాదాపుగా సంవత్సరాల తరబడి, అంటే రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా మరి వాళ్లకు దీనికి సంబంధించినటువంటి క్లెయిమ్ అందక, ఈ పరిహారం అందక మరి ఆ కుటుంబాలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది. వీటిపైన దృష్టి లేదు ప్రభుత్వానికి. ఎంతసేపు రాజకీయాలు మాట్లాడడం, గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోయడం, ఊ అంటే కేసీఆర్ గారిని తిట్టడం, లేదంటే కేటీఆర్ గారిని నిందించడం, లేదంటే హరీష్ రావు గారిని నిందించడం తప్ప ఇటువంటి విషయాల పట్ల మరి ఈ ప్రభుత్వం అయితే దృష్టి సాధించి పేద వర్గాలకు న్యాయం చేద్దాం, వాళ్ళకు సహాయం చేద్దామని మాత్రం ఆలోచన చేస్తున్నట్టుగా కనబడతలేదు. చాలా ఉదాహరణలు ఉన్నాయి. చూసినట్టయితే ఎంతోమంది కొన్ని పేర్లు కూడా మరి మనకు స్పెసిఫిక్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైతే ఒక cab driver Siripuram little little అని ఆయన చనిపోయిండు, పాపం వాళ్ళకు పరిహారం అందలే. అదేవిధంగా జంగారెడ్డిగూడెం స్టేషన్ గర్పూర్కు చెందినటువంటి ముప్పై ఏళ్ళ యువకుడు, ఆయన కూడా రెండు వేల ఇరవై రెండులో చనిపోయిండు, ఇప్పటి వరకు కూడా పరిహారం అందలేదు. అదేవిధంగా అనిల్ అనేటువంటి ఒక యువకుడు చనిపోయిండు. కొన్ని ఉదాహరణలు మాత్రమే. తర్వాత కావేటి ప్రవీణ్ అనేటువంటి యువకుడు కూడా చనిపోయిండు, పరిహారం అందలే.